హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Sai Naveena. ఈరోజు రెసిపీ వచ్చేసి పునుకులండి. మిగిలిన ఇడ్లీ పిండితో పునుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. Let's start. ఇప్పుడు కొంచెం ఇడ్లీ పిండి అయితే తీసుకోండి. 2 కప్పులు మైదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెట్టుకుందాం పిండిని అయితే. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత పిండిలో ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీరా, తినే సోడా, తగినంత సాల్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పునుకులు అయితే వేసుకుందాం. ఒక కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత చేతులకు కొంచెం కొంచెంగా తీసుకుని చిన్న చిన్నగా పునుకులు అయితే వేసేసండి. చాలా ఈజీగా మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలిన ఇడ్లీ పిండితో ఇలా పునుకులు వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎలా ఉబ్బుతున్నాయో చూసారా? ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇది టమాటా చట్నీ, పల్లీల చట్నీతో తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది.
అంతేనండి, ఇడ్లీ పిండితో పునుకులు రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా మనం మంచిగా తినేయచ్చు. చాలా స్మూత్గా, స్పాంజీ లాగా, క్రిస్పీగా అయితే వచ్చింది. మన ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మేము కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తాము అన్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.